Siddipet జిల్లా జగదేవపూర్ మండలం అలిరాజ్పేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్న సినీ హీరో అనిల్ మొగిలి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, యువత రాజకీయాల్లోకి రావాలనే ఉద్దేశంతో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా నాకు ప్రజల ఆశీర్వాదం ఉందని, నాకు కేటాయించిన ఉంగరం గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరారు. గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే తన ధ్యేయమన్నారు. గతంలో గ్రామానికి ఎన్నో సేవలు చేయడం జరిగిందని, పదవి వస్తే గ్రామాన్ని రాష్ట్రంలోని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని అన్నారు. రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులతో ఉన్న పరిచయాలతో గ్రామానికి స్వచ్ఛందంగా ప్రత్యేక నిధులు సమకూర్చి ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దడమే నా లక్ష్యమని అన్నారు.
అలిరాజపేట గ్రామ ప్రజలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. నేను మీ అనిల్ మొగిలి, బీఆర్ఎస్ స్వచ్ఛంద అభ్యర్థి, సర్పంచ్ పోటీలో మీ ముందుకు వస్తున్నాను. నా యొక్క గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తు తరపున బీఆర్ఎస్ పార్టీ స్వచ్ఛంద అభ్యర్థిగా అనిల్ మొగిలి అనే పేరుతో మీ ముందుకు ప్రజలకు సేవ చేయడానికి వస్తున్నాను. మీ అందరూ నన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నారు. నా వ్యక్తిత్వం ఏంటి, నా విధానం ఏంటి, నా పద్ధతి ఎలా ఉంటుంది, నా గుణగణాలు కూడా మీకు తెలుసు. అలాంటి వ్యక్తిగా నేను విద్యాభ్యాసం పరంగా కూడా ఎంబీఏ పూర్తి చేస్తున్నాను. ఒక విద్యావంతుడిగా, ఒక కింది నుంచి వస్తున్నటువంటి వ్యక్తిగా, చిన్న కుటుంబం నుంచి వస్తున్న వ్యక్తిగా అన్ని కష్టాలు చూసి, అన్ని కుల మతాల అందరి మధ్యలో ఫ్రెండ్షిప్ చేస్తూ, అందరితో స్నేహం తప్ప విరోధం సంపాదించని చేతగాని ఒక మంచి వ్యక్తిని. ఇది మీరు కూడా అంగీకరించిన విషయం, మీరందరూ కూడా తెలుసు. కాబట్టి నాలాంటి యువకుణ్ణి, <clears throat> ఎల్లప్పుడూ మీ మధ్యలో ఉండేవాడిని, నిరుపేద కుటుంబం నుంచి అందరి కష్టాలు తెలుసుకున్నవాడిని, సమాజంలో అతి సాధారణమైన గృహంలో నివసిస్తున్నప్పటికీ అసాధారణమైన పరిచయాలతో అందరి గుండెల్లో ఉంటూ ఎలాంటి పనైనా చేసే సత్తా ఉన్నటువంటి వాడిని. దానికి సాక్ష్యంగా గతంలో గ్రామంలో ఎంతోమందికి కూడా మా క్లాస్మేట్స్ సంబంధించిన అమ్మాయిలకు వాళ్ళ హస్బెండ్ చనిపోయినప్పుడు అండ్ వాళ్ళకి ఇతరత్ర అవసరాలు వచ్చినప్పుడు చాలా పేదింటి అమ్మాయిలకు పెళ్లి సాయం కావచ్చు, కానీ నా దగ్గర లేనప్పటికీ కూడా నేను ఇతరులతో తీసుకొని లక్షల రూపాయలు వాళ్ళకి నేను వాళ్ళకి హెల్ప్ చేయడం జరిగింది. అంటే నా దగ్గర ఆలోచన ఏంటి అంటే, నా దగ్గర లేకున్నా ఉన్నా కూడా 10 మందితో సంప్రదించి 10 మందితో కలిసి ఆ అవసరాన్ని తీర్చే విధంగా నేను ప్రయత్నిస్తున్నాను. కాబట్టి గతంలో ఈరోజు సర్పంచ్గా నేను నిలబడతానని ఆశించకుండా తెలియకుండానే గతంలో ఇలాంటి పనులు చేసిన నేను భవిష్యత్తులో మీ అందరి ఆశీర్వాదం వల్ల సర్పంచ్గా గెలిస్తే ఇంకెన్ని పనులు చేస్తానో మీకు అర్థం చేసుకోవాలి. మేనిఫెస్టో అంటే మేనిఫెస్టివల్ అంటే మనుషులు సంతోషపడే పండుగను మేనిఫెస్టో అని నేను అనుకుంటున్నాను. గతంలో నాకు ఎలాంటి మేనిఫెస్టో లేకున్నా నేను ఎన్నో ఉత్తమమైన పనులు చేశాను. రేపు అవసరం రీత్యా ఇలా గీత గీసినట్టు ఇదే పని చేస్తాను కాకుండా గ్రామంలో ప్రజల యొక్క అవసరాన్ని బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి సందర్భాన్ని బట్టి, వాళ్ళ యొక్క ఇబ్బందులను బట్టి ఎప్పటికప్పుడు స్వచ్ఛందంగా వెంటనే నేను స్పందించి వాళ్ళ అవసరాలను తీర్చే విధంగా నా మేనిఫెస్టో ఉంటుంది. ఇది చేస్తా అది చేస్తా అని చెప్పి నాకు తెలియనివి, నెక్స్ట్ మీకు అర్థం కానివి, ఏదో మీరు అడిగారు అని చెప్పి ఇప్పుడు సాధ్యం కానివి ఉట్టి మాటలను చెప్పను. కాబట్టి గతంలో నేను చేసినటువంటి పనులకు ఉన్నటువంటి మనుషులు మన మధ్య ఉన్నారు. వాళ్ళందరి విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తాను. అవన్నీ చూసి నా వ్యక్తిత్వాన్ని గౌరవించి చిన్నప్పటి నుంచి మీ కుటుంబంలో ఒకరుగా పెరుగుతున్నటువంటి నన్ను ఆదరిస్తారని ఉంగరం గుర్తుకు ఓటేసి బీఆర్ఎస్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినటువంటి నన్ను మీ అనిల్ మొగిలిని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.